అమెరికాలోని కాలిఫోర్నియాలో మొట్టమొదటిసారిగా కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహనరంగ గారి 78వ జయంతి వేడుకలను రంగా మిత్రమండలి ఏపీటీఏ టీం సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి రంగా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారు మరియు కాపు సంఘం నాయకులు ఆరవ రామకృష్ణ గారు, కోమాళ్లపూడి కృష్ణ గారు, బొల్లిముంత సత్యనారాయణ గారు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బుల్లెట్ ధర్మారావు గారు మాట్లాడుతూ, సప్త సముద్రాలు దాటి అమెరికాలోని కాలిఫోర్నియాలో రంగా గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉందని, నా జీవితంలో మరచిపోలేని సంఘటన అని, రంగన్నయ్య ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తూ అన్ని కులాలను కలుపుకుని నేను రెండు తెలుగు రాష్ట్రాల్లో రాధారంగ మిత్రమండలి కమిటీలు వేస్తూ అందరిలో ఒక గుర్తింపు పొందిన నేను ఈ స్థాయికి రావటానికి నాకు మా రంగన్నయ్య పెట్టిన భిక్షే. నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు రంగా మిత్రమండలి ఏపీటీఏ టీం సభ్యులకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని, వారికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు అని తెలిపారు. ఈ సందర్భంగా ఆరవ రామకృష్ణ గారు మాట్లాడుతూ, నేను అమెరికాలోని కాలిఫోర్నియాకి రావడం ఇది రెండోసారి అని, రంగా గారి జయంతి రోజున నేనిక్కడికి రావడం నాకు చెప్పరానంత సంతోషంగా ఉందని, అలాగే ఏపీటీఏ టీం సభ్యులు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ మన వాళ్ళందరికీ అండగా ఉంటూ ఎంతో సాయం చేస్తున్నారని తెలిపారు. అందుకు కావలసిన ఏర్పాట్లు నా వంతుగా నేను ఏపీటీఏ టీం సభ్యులకు నేను అండగా ఉంటానని, త్వరలో ట్యాంక్ బండ్ వద్ద ఉన్న కాపు సంఘ భవనం పూర్తవుతుందని, దూర ప్రాంతాల్లో వచ్చే వాళ్ళకి రూమ్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో రంగగారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఏపీటీఏ టీం సభ్యులు ప్రత్తిపాటి వీరబాబు, చిమట శ్రీనివాసరావు, కంచన శ్రీకాంత్, అరిగే అనిల్, పెద్దిరెడ్డి దుర్గానాయుడు, ప్రత్తిపాటి రెడ్డయ్య, సూర్య తదితరులు ఈ కార్యక్రమంలో ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇట్లు రంగా మిత్రమండలి ఏపీటీఏ టీం సభ్యులు, Bay Area, Dublin, CA, California, America.
శక్తిగా ఇక్కడ బే ఏరియాలో ఆప్తా ఎదిగింది అని అంటే ఆ వ్యూహం లోక్యం, ఆ నాయకత్వ లక్షణాలు వీరబాబు గారికి, రెడ్డి గారికి, చిమటా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అరుణాచార్య గారు, మీరందరూ కూడా ఉన్నారు. మీరందరూ కూడా నెక్స్ట్ లెవెల్ నాయకత్వాన్ని కూడా డెవలప్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీదే ఉంది. ఆ నాయకత్వాన్ని ఎప్పుడైతే మనం డెవలప్ చేస్తామో ఇంకా చక్కగా ఈ ఆర్గనైజేషన్ ని మనం డెవలప్ చేస్తాం. నా దగ్గరికి చాలా మంది ఏదో అసంతృప్తితోనో కొన్ని సంఘాలు పెట్టిన తర్వాత వస్తూ ఉంటారు. ఆర్గనైజేషన్ లో ఉండే మనం ఆర్గనైజేషన్ లో జరిగే పెద్దదైపోయేటప్పుడు సంస్థ అమెరికా లాంటి పెద్ద దేశంలో ఈ ప్రతి చోట ఈ డెమోగ్రఫిక్ ఇష్యూస్, జియోగ్రఫిక్ ఇష్యూస్ వచ్చేటప్పటికి చిన్న చిన్న మనస్పర్ధలు వస్తుంటాయి. అవన్నీ కూడా మన సంస్థలో ఉండే మాతృ సంస్థ ఆప్తా అనేది తల్లి లాంటిది కాబట్టి సంస్థలో ఉండే మనం వాటిని పరిష్కరించుకునే మార్గాలను వెతుక్కుంటూ పెద్దల్ని పెట్టుకుని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పెద్దలు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇండియాలో కూడా ఒక ప్రాపర్ ఆఫీస్ని ఆప్తాకి ఎస్టాబ్లిష్ చేసి ఆప్తాకి జరిగే కార్యక్రమాల్ని అక్కడ దానికి పూర్తి సహాయ సహకారాలు మేము అందజేస్తాం. ఆప్తా కార్యక్రమాల్ని సరైన రీతిలో ప్రాపర్గా అక్కడికి జరిగే అక్కడికి మీరు కష్టపడి ఇక్కడి నుంచి డబ్బులు పంపిస్తారు, చక్కటి కార్యక్రమాల్ని మీరు ఆర్గనైజ్ చేస్తున్నారు. వాటిని ప్రాపర్గా రైట్ పీపుల్కి వెళ్ళేటట్టుగా చేయాలంటే అక్కడ ఒక ఆఫీస్ని ఓపెన్ చేసి ఇటీవల కాలంలో చాలా మంది ఇప్పుడు ఇదివరకు మీరు మాకు సహాయం చేసేవాళ్ళు ఇక్కడికి వస్తుంటే ఇండియా నుంచి వచ్చేవాళ్ళకి, పిల్లలకు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, చాలా మంది అమెరికాలోంచి మాకు ఫోన్లు వస్తుంటాయి. మేము అక్కడ ఇన్వెస్ట్ చేసామండి, వాడు ఎవడో మోసం చేశాడు, ఏదో అపార్ట్మెంట్లో కొన్నాం, అక్కడ వాడికి 50 లక్షలు ఇచ్చాం మోసం. ఇట్లాంటి వాటికి ఒక రిడ్రసల్ సెల్ లాంటిది కూడా, ఒక కాంటాక్ట్ పర్సన్ని కూడా అక్కడ పెట్టుకుని వాటిని కూడా పరిష్కరించుకుని మీకు కూడా మేము సహాయం చేసే విధంగా చేయగలిగితే దానికి మేము ముందుంటాం. మీ అందరికి కూడా మీ సహకారం మాకు కావాలి, మా సహకారం మీకు అందజేస్తాం. అలా కొలాబరేట్ చేసుకుంటూ ముందుకెళ్దాం. ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి చాలా కాలాతీతమైంది కాబట్టి మాట్లాడుకుంటే చాలా మనం మాట్లాడుకుంటూ ఉండొచ్చు. ధర్మా గారు ముఖ్యంగా ఈ రోజున మన మధ్యలో ఉన్నారు. వీరందరూ కూడా అన్సంగ్ హీరోస్. వీళ్ళందరూ రంగా గారితో పాటు చాలా మంది విజయవాడలో అల్లుడు సాంబశివరావు గారు ఉంటారు, మాకు అత్యంత సన్నిహితులు, వారికి కూడా తెలుసు. తర్వాత రైల్వే మజ్దూర్ సంఘ్ ప్రెసిడెంట్ గా కూడా చేశారు. అలా చాలా మంది రంగా గారితో పాటు ఆ రోజుల్లో తిరిగి తర్వాత కాలక్రమేణా ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల వల్ల ఇబ్బందులు పడి వాళ్ళందరూ కూడా అన్సంగ్ హీరోస్ గా మిగిలిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు రాజ్యాధికారంలో మన భాగస్వాములు అయ్యాం కాబట్టి వారందరూ కూడా మంచి పొజిషన్స్ లోకి, ఉన్నత పదవుల్లోకి, ముఖ్యంగా రంగా గారి కుమారుడు ఆయన వారసుడైనటువంటి రాధా గారికి కూడా మంచి పొజిషన్ త్వరలో రావాలని చెప్పి మనందరం మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ రంగా గారి ఆశయాల్ని, స్ఫూర్తిని కొనసాగిస్తూ ఆప్తా లాంటి సంస్థకి సహకారం అందజేస్తూ ఎల్లవేళలా మనం ఇలాగే ముందుకు వెళ్దామని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ VM Ranga. Thank you, thank you so much for this meet and greet. ఎంత ముఖ్యమో మాకు తెలుసు, హాలిడేస్ రావడమే మీకు టైమే పెద్ద కన్స్ట్రైంట్ అయినా సరే ఈ ఆత్మీయ కలయికి ఇచ్చేసినటువంటి బే ఏరియా ఆప్తులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది సెకండ్ టైం కొంతమంది ఇక్కడ చాలా మందిని నేను లాస్ట్ 2 years back ఇక్కడికి వచ్చినప్పుడు చిమటా గారు, వీరబాబు గారు చిన్న గ్యాదరింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కూడా ఈ రోజు కూడా బయట ఎందుకు మన వీరబాబు గారి ఇంట్లో సింపుల్గా అందరం ఆత్మీయంగా కలుద్దామని చెప్పంటే వారు ఈ కార్యక్రమం ముఖ్యంగా మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి జయంతి కూడా కలిసి రావటం వల్ల ఈ రోజున ఇక్కడ మనం అందరం కూడా కలవటం జరిగింది.
కమ్యూనిటీ పరంగానే కాకుండా ఒక చరిత్రని సృష్టించినటువంటి వ్యక్తి, ఒక రెవల్యూషనరీ లీడర్గా, ఒక షెగువీరా, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ వారి కోవకి చెందినటువంటి ఒక వ్యక్తిగా వారిని పరిగణిస్తూ, వారిని మరి మనమందరం ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఎందుకు మనం వారిని ఈ రకంగా స్మరించుకుంటున్నాం? తెలుగు రాష్ట్రాలు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా మరి ఈ రోజుని ఇంత ఘనంగా మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనే అంశానికి వస్తే, వారి ఇంప్రింట్ని ఒక వ్యక్తి శక్తిగా మారి వారు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ ఇచ్చి మరి ఆప్తా లాంటి గొప్ప ఆర్గనైజేషన్ ఇక్కడ ఏర్పాటు అవడానికి కూడా కారణము అటువంటి మహానుభావులు చేసిన త్యాగం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయన మరణించినప్పుడు బీబీసీ, ఇప్పుడు చాలా మీడియా కార్పొరేషన్స్ వచ్చేసినాయి, యూట్యూబ్లు వచ్చినాయి, ఇప్పుడు మీడియా చాలా విపరీతంగా ప్రబలిపోయి ఉంది. ఆ రోజుల్లో మీడియా అంటే ఒట్టి బీబీసీ, బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ ఒకటే ఉండేది. బీబీసీలో 45 నిమిషాలు ఆయన మరణించిన తర్వాత జరిగిన సంఘటనల మీద మరి కార్యక్రమాన్ని వాళ్ళు ప్రసారం చేశారని చెప్పని అంటే వారి ఇంపార్టెన్స్, వారి ప్రాముఖ్యత ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడున్న నాకు తెలిసి ధర్మ గారు లాంటి, లేకపోతే కృష్ణ గారు లాంటి పెద్ద మనుషులు, సత్యనారాయణ గారు లాంటి పెద్ద మనుషులకి వారితో సాన్నిధ్యం ఉంది. కానీ మన ఏజ్ గ్రూప్లో నాకు తెలిసి ఎవరు కూడా వారిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎప్పుడూ కలవటం జరగలేదు. అయినా సరే ఈ రోజుకి యువకుల్లో ఆయన్ని ఒక ఆరాధ్య దైవంగా కొలుస్తున్నారంటే ఆ వ్యక్తి యొక్క ఇంప్రింట్ని ఈ సమాజం మీద వారు ఎంత గట్టిగా వేశారో, ఆ ఇంప్రింట్ వల్ల ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో సంస్థలు, ఎన్నో కాపు సంఘాలు, ఎన్నో ఆప్తా లాంటి మంచి మంచి ఆర్గనైజేషన్స్ స్టార్ట్ అయ్యి మరి ఆ పాజిటివిటీని సమాజం మీద ప్రబలేటట్టుగా, సమాజం మీద పడేటట్టుగా చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మహోన్నత వ్యక్తిగా కీర్తించబడుతున్నాడు. అండ్ ఇటువంటి సందర్భాల్లో మరి ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగంగా
అమెరికాలో దేశ విదేశాల్లో అయినా 7 సప్త సముద్రాలు దాటి వచ్చి మేము ఇక్కడ అమెరికాలో ఇక్కడ మీ అందరి మధ్యలో ఈ భోజనం చేస్తూ మా కుటుంబం ఇది, మన కాపు కుటుంబం, మన రంగా గారి మన ఆరాధ్య దైవం. ఆయన పెట్టిన భిక్ష ఇవాళ మన కాపులని చెప్పుకుంటున్నామంటే ఆనాడు ఆయన కాపునాడు పెట్టిన కానించే మన కాపులను తల ఎగరించుకుని తిరగలుగుతున్నాం. ఇది మనకు వచ్చింది. లేకపోతే అంతకుముందు కాపులంటే మనల్ని చాలా చిన్న చూపు చూసేవాళ్ళు. రంగా గారి పుణ్యం వల్లే మనం ఈ రోజున మన పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. అలాగే మరి నాకింత అపూర్వమైన ఆదరణ ఇచ్చి ఇంత గౌరవంగా నాకు చేసినందుకు ప్రతి మనిషికి కూడా ఈ ఆప్తాలో ఉన్న వాళ్ళు కానీ మన కాపు కుటుంబ సభ్యులందరూ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే రంగా గారి గురించి చెప్పాలంటే టైం చాలదు, చాలా ఉంది. ఆయన మహోన్నత వ్యక్తి. అన్ని కులాల్లో ఆయనకి ఇవాళ హక్కును చేర్చుకుని ఇవాళ రంగా గారి జయంతి చేస్తున్నారంటే మన కాపులే కదా, అన్ని కులాల్లో కూడా ఆయనకి నీరాజనాలు పలుకుతున్నారు, అన్ని చోట్ల కూడా చేస్తున్నారు. మాది మచిలీపట్నం. మీరు ఆప్తాలో ఉన్న మన కాపు సోదరులు ఎవరైనా కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా ఈ బుల్లెట్ ధర్మ ఉన్నాడని గుర్తుంచుకోండి. నా చేతనైన సహాయ సహకారాలు అందిస్తా. మీరు రాకపోయినా మీ తరపున మీ బంధువులకి ధర్మ గారు ఈ విధంగా మా వాళ్ళకి ఇబ్బంది వచ్చిందంటే 100% నేను వాళ్ళకి అండగా ఉంటాను. నాకు చూపించిన ఆదరణ నేను జీవితంలో అన్నిటికీ మర్చిపోలేను. తప్పకుండా వాళ్ళకి బాసటగా ఉంటాను. ఎందుకంటే రంగా గారు చూపించిన ఆశయాల మీద నేను ముందుకు వెళ్తున్నాను కాబట్టి నాకు ఎక్కడున్నా కానీ వాళ్ళందరూ కూడా నేను అండగా ఉంటాను తెలియజేస్తున్నాను. తప్పకుండా మీలో ఒక వ్యక్తిగా, మీలో ఒక కుటుంబ సభ్యుడిగా నాకు ఇంత ఆదరణ ఇచ్చినందుకు జీవితాంతం మీకు ధన్యవాదాలు, రుణపడి ఉంటాను. త్వరలో మళ్ళీ నేను వస్తాను. అమెరికా నుంచి మీరు ఎవరు వచ్చినా కూడా తప్పకుండా నాకు కాల్ చేస్తే నా చేతనైన వరకు నేను సహాయంగా ఉంటానని తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన మిత్రులందరికీ కూడా, పెద్దలకి, వీరబాబు గారికి, చింతా శ్రీనివాస్ గారికి, మొత్తం కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా. అలాగే ఈ యొక్క కార్యక్రమం నన్ను పిలవంగానే మరి బంటుమిల్లి వాసవ్యులు మరి రంగా గారి మొదటి నుంచి వీరాభిమాని మన కొమాలిపూడి కృష్ణ అంటారండి, కొమాలిపూడి కృష్ణ గారు వచ్చారు. అలాగే హైదరాబాద్లో ఉంటారు సత్యనారాయణ గారు, వాళ్ళ మంచాల స్వగ్రామం. వారు కూడా హైదరాబాదు నుంచి వాళ్ళ అల్లుడు గారు ఇక్కడ ఉంటే ఆయన నా అలాగే వచ్చారు. మేమందరం కూడా పాత వాళ్ళే పరిచయం, ఇక్కడ అందరం పరిచయం అయ్యాం. ఇప్పుడు అరవ రామకృష్ణ గారు ఏ విధంగా మేమందరం కూడా ఇలా కలిసి ఈ కార్యక్రమానికి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా గౌరవ మర్యాద ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఇద్దరు మామూలుగా ఈ హాస్పిటాలిటీకి మారుపేరు అనమాట. తర్వాత ఇంకో అంశం నాకు రామకృష్ణలో బాగా నచ్చింది ఏంటంటే కళలకి మంచి ప్రాధాన్యత ఇస్తాడు. మ్యూజిక్ లవరు, పాటలు అంటే ప్రాణం. అక్కడ మేము బాగా కనెక్ట్ అయ్యాం.
అది అక్కడ కనెక్ట్ అయ్యారు బాగా. ఆ ముక్క ముందు చెప్పాల్సింది మాకు.
సో ఇంకా దానాల విషయంలో వస్తే ఇందాక చెప్పారు కదా, మొన్న లాస్ట్ ఏఎస్ఎఫ్ ఫంక్షన్ గుంటూరులో జరిగింది. బాపట్లో జరిగినప్పుడు $10,000 అక్కడ ఇండియాలో ఉంటూ $10,000 ఏఎస్ఎఫ్ ప్రోగ్రామ్కి డొనేట్ చేశారు. అలానే అక్కడ మేము ఆంజనేయ స్వామి విగ్రహం కట్టించాం కదా పర్చూరు దగ్గర, దానికి కూడా 5 లక్షలు విరాళం.
ఇస్తారు. అలా ఎక్కడైనా సరేనండి, డబ్బులు సంపాదించి మూటలు మూటలు వెనక్కి దాచుకోకుండా దాన్ని కొంతలో కొంత మన సమాజానికి ఇవ్వాలి అన్న అతని స్ఫూర్తి నాకు నిజంగా, నాకు కూడా రామకృష్ణ వయసులో చిన్నవాడు, ఒక 5-6 ఏళ్ళు అయినా సరే స్ఫూర్తి ప్రదాత మా అందరికీ. So that way really admire you సోదరా Ramakrishna. We are really fortunate to have you here. Meet and greet అని పెట్టంగానే చాలామంది అడిగారు కదా, ఇప్పుడు మీకు ఒక అవగాహన వచ్చింది కదా అసలు ఎవరి రామకృష్ణ, ఈయనకి ఎందుకు బే ఏరియా ఆప్తులు ప్రాధాన్యత ఇచ్చారని. ఇప్పుడు మన బే ఏరియా ఆప్తుల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్పాలి. ఇక్కడ మనందరిలో మన బోర్డ్ చైర్, ఆప్తాలో హైయెస్ట్ పొజిషన్ బోర్డ్ చైర్ మన అరుణ దాసరి మంగ. సో ఇక్కడ బే ఏరియాలో ముఖ్యంగా 3 ఫ్యామిలీస్ అండి హాస్పిటాలిటీకి మారుపేరు. ముందు ప్రత్తిపాటి బ్రదర్స్, తర్వాత వసంత పెద్దిరెడ్డి అండ్ దుర్గా పెద్దిరెడ్డి, ఇద్దరు ఏది ఒక్కసారి చేతులు ఎత్తండి వాళ్ళు. తర్వాత అరుణ అండ్ నరేంద్ర మంగ, ఒకసారి మీరు కూడా చేతులు ఎత్తండి. సో ఎక్కడ ఇది ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినప్పటికి కూడా మేము ఇప్పుడు ఇది ఇంత ఉజ్వలంగా మామూలుగా శాఖోపశాఖలుగా విస్తరించింది దశ దిశగా దేశం మొత్తం. కానీ ఇక్కడ బే ఏరియాలో వేళ్ళు ఊనుకుపోయింది, బాగా బాగా ఊనుకుపోయింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అది ఉజ్వల స్థితిలో ఉంది. దానికి ముఖ్య కారకులు మన ప్రత్తిపాటి బ్రదర్స్. ఒక్కసారి నిలబడండి సోదరులారా. ఇప్పుడు మేము స్టార్ట్ చేసిన క్రెడిట్ మాకున్నా దాన్ని కొనసాగించడం వీళ్ళిద్దరికీ వెన్నుదన్నుగా అన్నదం తమ్ముళ్ళు లాగా వెన్నంటి ఉంటూ చేస్తున్న వాళ్ళు మన అనిల్ అర్గే, మన శ్రీకాంత్ కంచన, ఇంకా ఇంకెవరెవరు మన రావు చెన్నా గారు, వీరాదాది గురించి చెప్పాలండి. ఒకసారి నిలబడు, బోర్డ్ డైరెక్టర్గా, తర్వాత ట్రెజరర్గా చాలా చాలా పదవులు నిర్వహించాడు, మెంబర్షిప్ చైర్గా.
మెంబర్షిప్ చేయండి.
తర్వాత శంకర్ అడబాల గారు. వీళ్ళందరి గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
ఆయన అన్నదమ్ములు పెద్దరాధా గారు, రంగా గారు, వాళ్ళ అన్నదమ్ములది స్టోరీ ప్రజలకు తెలియాలని ఒక చైతన్య రథం అనే సినిమాలో భానుచంద్ర గారు శరత్బాబు అనే సినిమా ఆ తీసి ఆ శరణ ఆ వాళ్ళ జీవిత చరిత్ర ఆ సినిమా రూపంలో అందరికి అందించాలని మరి వాళ్ళు తీయడం జరిగింది. ఆ సినిమాలో బుల్లెట్లు కావాల్సి వచ్చి మా మామయ్య గారికి చెప్తే నేను 50 బుల్లెట్లు, అప్పుడు యువకుడిని, 21 సంవత్సరమే నాకు, పెళ్ళైన కొత్త. ఆ రోజుల్లో ఆ బుల్లెట్లు వేసుకెళ్ళి నేను ఆ షూటింగ్లో పాల్పంచుకోవడం, నటించడం. అనుకోని పరిస్థితుల్లో రంగా గారు మరి ధవళ సత్యం గారు ఎక్కడో ఉంటే నన్ను పిలిచి తమ్ముడు ఇట్రా అని నన్ను పిలిచి నా బుల్లెట్ మీద ఎక్కి మరి ధవళ సత్యం గారి దగ్గరికి వెళ్ళి రెండు ముక్కలు మాట్లాడి మళ్ళీ తీసుకొచ్చి తింటా. మరి అలా ఆయన్ని ఎక్కించుకున్న ఏకైక అదృష్టం ప్రపంచంలో ఎవరన్నా ఈ బుల్లెట్ ధర్మాన్ని.
ఆనాటి నుంచి ఈనాటి వరకు రంగా గారి ఆశయాలని ప్రజల్లో తీసుకెళ్తూ నేను రాధారంగా మిత్రమని నడిపిస్తూ ఈ మధ్యనే మరి గత ఎన్నికల ముందు నేను రిజిస్ట్రేషన్ కూడా చేశాను. గత 35 ఏళ్ళుగా నేను రిజిస్ట్రేషన్ అంటూ ఏం చేయలేదు. నన్ను ఆ రోజుల్లో ఆయన సోదరుడైన వంగవీటి శోభనా చలపతిరావు గారు, ఉయ్యూరు శాసనసభ్యులు, కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించింది ఆయనే, చలపతిరావు గారే. ఆయన తదనంతరం ఇక నేను ఈ యొక్క రాధారంగ మిత్రం నడిపిస్తూ తర్వాత ఇక స్టేట్గా నేను బాడీ వేసి 11 మందితో అన్ని కులాలు కలుపుకుని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మంగలి, సాకలి అన్ని కులాల్ని కలుపుకుని నేను 11 మందితో రిజిస్ట్రేషన్ చేసి ఆ రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ ఆమోద ముద్రతో స్టాంప్ వేసుకుంటూ అందరినీ నియమ పత్రాలు ఇస్తూ 42 నియోజకవర్గాలు నేను కమిటీలు వేసి మొన్న జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి రాధారంగ మిత్రులు మద్దతు తెలియజేసి మరి పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి మేమంతా కృషి చేశాం. అలాగే మరి రంగా గారి గురించి చెప్పాలంటే మీకు రోజులు చాలు, ఎన్ని రోజులైనా ఆయన గురించి చెప్తానికి ఏం లేదు. ఈ రోజున మరి కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలో అని కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, హైదరాబాద్లో ఏమని మన ఆంధ్రప్రదేశ్లో అవనండి, అంగరంగ వైభవంగా అన్ని చోట్ల వాడవాడల పేట పేటల రంగా గారి జయంతోత్సవాలు భారీగా జరిగినాయి. మరి అందులో నేను నియమించిన కమిటీలు అందరూ కూడా భారీ ఎత్తున చేసుకుంటూ వచ్చారు. నా అదృష్టం ఏంటంటే ఈ రోజున మరి అమెరికా రావటం, ఈ ఎక్కడ రంగా గారి పుట్టినరోజు నేను ఈ విధంగా ఏళ్ళలో పాల్గొంటాను నేను జీవితంలో కూడా అనుకోలేదు. ఎలవేళ ఈ యొక్క అమెరికాలో ఉన్న మన కాపు సోదరులందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇక్కడ నేను ఈ రంగా గారి పుట్టినరోజులో నన్ను భాగస్వామి చేసినందుకు నన్ను మా సోదరుడు అరవ రామకృష్ణ గారిని, మరి అరవ రామకృష్ణ గారు కూడా మరి ఆయన చేతికి ఎముకలేని వ్యక్తి అంటారు ఎక్కువగా. సోదరుడు హైదరాబాదు ఎవరు ఆపదలో ఉన్నా ఆదుకుంటాడు. ఆయన గురించి ఆయనకి నాకు చాలా పరిచయాలు ఉన్నాయి. ఆయన ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా రంగా గారి విగ్రహం పెట్టుకున్నారంటే ఆవుల వారి పనులు 5 లక్షలు ఇచ్చిన మహోన్నత వ్యక్తి మన అరవ రామకృష్ణ గారు. మరి అలా చెప్పుకుంటూ వెళ్తే ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా హైదరాబాద్ వస్తే వాళ్ళకి షెల్టర్ ఇవ్వడం కానీ, వాళ్ళ దగ్గరుండి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళ పనులు పూర్తి చేసి పంపించే వ్యక్తి మహోన్నతి. ఇవాళ ఎవరైనా కానీ మేము వస్తున్నామంటే ఊరు వెళ్తున్నామని తప్పించుకునే వాళ్ళు బోలెడు మందిని చూసాం. కానీ అలాంటి కోవ చెందిన దాంట్లో మొట్టమొదటిగా వాళ్ళకి వ్యతిరేకంగా అందరికీ పనిచేసే వ్యక్తి ఎవరన్నా అంటే మనం అరవ రామకృష్ణ గారు.